ప్రకాశం జిల్లా చీరాల అసెంబ్లీ స్థానంలో ఈసారి పోటీ రసవత్తరంగా మారింది. సిట్టింగ్ mla amanchi krishna mohan పై టీడీపీ సీనియర్ నేత karanam balaram బరిలోకి దిగారు. ఒకరు రాజకీయాల్లో తల పండిన నేత అయితే రెండుసార్లు వరుసగా గెలిచిన రికార్డు మరొకరిదే. ఇద్దరు నేతల ఫైట్లో విజేతగా ఎవరు నిలుస్తారు అన్నదానిపై చీరాలలో ఉత్కంఠ నెలకొంది. చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో హోరాహోరీగా ప్రచారం సాగుతోంది. తనకు అత్యంత సన్నిహితుడైన పార్టీ సీనియర్ నేత కరణం బలరామకృష్ణమూర్తికి టీడీపీ అధినేత చంద్రబాబు టికెట్ ఇచ్చారు. గతంలో అద్దంకి, మార్టూర్ల నుంచి పోటీ చేసిన karanam balaram రాజకీయ ప్రస్థానం ఇక్కడి నుంచే ప్రారంభమైంది. యువజన కాంగ్రెస్ నేతగా చీరాల నుంచే రాజకీయాలు ప్రారంభించారు. అద్దంకి, మార్టూరులో గెలిచినప్పుడు కూడా చీరాల నుంచే రాజకీయాలు నడిపేవారు. తర్వాత ఒంగోలుకు మారారు. ఇప్పుడు మళ్లీ చీరాలకు వచ్చారు. బలరాంకు ఇక్కడి అన్ని వర్గాల వారితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నమ్మిన వారి కోసం ఎంతవరకైనా వెళతారని ఆయనకు పేరుంది.